గద్వాల్ గణేష్, 19వ వార్డు, పూల బజార్. పూల బజార్లో గత 10 సంవత్సరాల నుంచి వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. గత 2 సంవత్సరాల నుంచి ఫ్యాన్సీ బొమ్మ పెట్టడం జరుగుతుంది. గద్వాల్ గణేష్లో కుటుంబ సభ్యులు, గద్వాల యువ సైన్యం, గద్వాల్ కోట నా ఫ్రెండ్స్ తదితరులు, గొంది వాళ్ళు అంతా సహకారంతో వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాము. అందరూ ప్రతి ఒక్కరూ గొందిలో అంతా సహకరించి ఈ గత ఇది శివుని తపస్సు రూపంలో గుహలో, అడవి ప్రాంతంలో గణపతి శివుని రూపంలో తపస్సు చేసిన విధంగా తయారు చేసి గత మా ఫ్రెండ్స్, మా కుటుంబ సభ్యులు అందరూ సహకారంతో ఈ విధంగా నెల నుంచి తయారు చేసి ఈ విధంగా డెకరేషన్ కష్టపడి ఈ విధంగా వినాయక చవితి బాగా జరుపుకోవాలని ఎంతో సంతోషంతో అందరూ కృషి చేసి చేశారు. కానీ ఇప్పుడు ఈ గృహతో కట్టి అడవి రూపంలో బాగా చేసి సంతోషంగా అందరూ జరుపుకుంటున్నారని గద్వాల్ గణేష్. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
ఈరోజు కదిరిపట్టణం 19వ వార్డులో గద్వాల్ కోట ఉత్సవ సమితి, సేవా సమితి గణేష్ యొక్క తరపు నుంచి ఈరోజు 19వ వార్డులో మేము గత 10 సంవత్సరాల నుండి వినాయకుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అనేది మేము చేయదలిచి వస్తున్నాము. ఈ యొక్క వినాయకుని యొక్క ఉత్సవ సమితి మేరకు మా వీధిలో ఉన్నటువంటి, ఈ వార్డులో ఉన్నటువంటి సభ్యుల మేరకు సహాయ సహకారాలు అందించడంతో పాటు మేము గత 10 సంవత్సరాల నుండి కూడా నిర్విరామంగా ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మత సామరస్యంగా ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అంత అలాంటి బాధభేదం లేకోకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడ 10 సంవత్సరాల నుంచి చాలా సామరస్యంగా చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా మా యొక్క ఈ 19వ వార్డులో ఎక్కడెక్కడ నిలబెడతారో అక్కడ విగ్రహాలు చూసుకుంటే మా యొక్క వినాయకుని విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరం కూడా నాలుగవ రోజు, మూడవ రోజు మేము అన్నదానం కూడా చేపించడం జరుగుతుంది. ఈ యొక్క వీధిలో ఉన్నటువంటి సభ్యుల యొక్క సహకారంతో ఈ విధంగా 10 సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క అలంకరణగా ఈరోజు ఈ యొక్క తపస్సు చేసుకున్నట్టు ఈ యొక్క డెకరేషన్ కానివ్వండి, ఈ యొక్క సెన్సిటివ్, ఈ యొక్క డెకరేషన్స్ దగ్గర దగ్గర నెల నుండి ఈ యొక్క యువకులంతా కష్టపడుతూ బాగా చక్కగా ఈరోజు ఈ యొక్క వినాయకుని విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కోసం ప్రతి ఒక్కరు కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సహాయ సహకారాలు అందించినటువంటి వీధి సభ్యులకు, ఉత్సవ భక్తులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రేపు నాలుగవ రోజు ఈ యొక్క వార్డులో ఈ యొక్క గణపతి బొమ్మ ముందు అన్నదానం చేపించడం జరుగుతుంది. కావున ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి వారి వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.